నమస్తే అందరికీ, welcome back to our channel. నేను మీ సుమన్. 20 డాట్స్ తో మనం ఈ రోజు చాలా ఈజీగా బుజ్జి గణపయ్యని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. దీనికి కావాల్సింది 4 × 5 డాట్స్ ని మనం ఈ విధంగా పెట్టుకుందాం. మిడిల్లో ఉన్న 4 డాట్స్ తో మనం బుజ్జి గణపయ్య ముఖాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం. ఇక్కడ నుంచి మొదలుపెట్టి బుజ్జి గణపయ్య ముఖాన్ని ఈ డాట్స్ తో కలిపి మధ్యలో కొంచెం లవ్ సింబల్ మాదిరిగా పెట్టి ఈ డాట్స్ కి కలిపి చివరిగా ఈ డాట్ కి మనం కలిపేసుకుందాం. ఇక్కడ నుంచి బుజ్జి గణపయ్య చెవిని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాం, కుడి చెవిని. అలాగే ఇటువైపు కూడా ఎడమ చెవిని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం డాట్స్ తో మనం. చూడండి ఫ్రెండ్స్, పైనున్న 2 లేయర్ల డాట్స్ తో మనం గణపయ్య ముఖాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. ఇక్కడ చూసుకుంటే మనం స్వామివారి కిరీటాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం. పువ్వు రెక్కల మాదిరిగా అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టి మధ్యలో కూడా ఇంకొక రెక్కని యాడ్ చేద్దాం. ఇటువైపు కూడా సేమ్ ఇంకో డిజైన్ యాడ్ చేసి పైన ఒక గిన్నె బోర్ల ఉన్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుందాము. తర్వాత పైన ఒక చిన్న బ్రాకెట్ పెట్టి మోదకం రూపంలో మనం మన బుజ్జి గణపయ్య కిరీటాన్ని చాలా ఈజీగా కంప్లీట్ చేసుకుందాం. మధ్యలో ఇంకొక లైన్ యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ గా మనం గణపయ్య కిరీటాన్ని డ్రాయింగ్ చేసుకుంటున్నాము. మిడిల్లో ఇంకొక అవుట్ లైన్ పెట్టి బేసిక్ డిజైన్ వేసి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా సింపుల్ గా మన బుజ్జి గణపయ్య కిరీటాన్ని డ్రాయింగ్ చేసుకున్నాము. మధ్యలో ఉన్న 2 డాట్స్ తో మనం గణపయ్య ఛాతీ భాగాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇటువైపు కూడా సేమ్ అలానే ఛాతీ భాగాన్ని డ్రాయింగ్ చేసుకుందాం. ఇక్కడ స్వామి వారి కుడి భుజాన్ని ఇటువైపు ఎడమ భుజాన్ని కలిపేసుకున్నాము. ఇక్కడ నుంచి మనకి బుజ్జి గణపయ్య తొండాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి మందంగా పెడుతూ జే ఆకారంలో స్వామి వారి తొండాన్ని మనం ప్రెజెంట్ అయితే డ్రాయింగ్ చేస్తున్నాము. స్టార్టింగ్ నుంచి కొంచెం లావుగా పెట్టి ఎండ్ అయ్యే సమయానికి కొంచెం సన్నంగా మనం డ్రాయింగ్ చేసుకుందాము. దీంతో మన బుజ్జి గణపయ్య తొండం కొంచెం అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్వామివారి ఇరిగిపోయిన దంతం, ఇటువైపు పూర్తిగా ఉన్న దంతాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. ఛాతి భాగం నుంచి స్వామివారి పొట్టని ఇప్పుడు చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం గుండ్రంగా స్వామివారి పొట్టని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇటువైపు కూడా ఛాతి భాగం నుంచి కొంచెం గ్యాప్ ఇస్తూ ఈ విధంగా నడుము మడతల్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. ఇక్కడ స్వామివారి నడుముకు బిగించుకొని ఉన్న వడ్డానాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక అవుట్లైన్ గీస్తూ మధ్యలో బేసిక్ డిజైన్ వేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సేమ్ డిజైన్ ని ఈ విధంగా మనం బేసిక్ డిజైన్ వేసుకుంటే మనకి డ్రాయింగ్ నీట్ గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. హెవీ డిజైన్స్ కూడా మీరు వేసుకోండి, నచ్చితే మీకు ఏ ఇష్టమైన డిజైన్ కూడా వేసుకోండి, కానీ డ్రాయింగ్ అయితే క్లమ్జీ అవ్వకుండా చూసుకోవాలి. ఇక్కడ నుంచి మనం స్వామివారి మఠం వేసి కూర్చున్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇటువైపు కూడా సేమ్ అలానే స్వామివారి మఠం వేసుకుని రెండు కాళ్ళతో కూర్చున్నట్టు మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మన బుజ్జి గణపయ్య నడుముకి పంచె కట్టుకొని కూర్చున్నట్టుగా మనం డ్రాయింగ్ చేసుకుందాము. తిన్నగా ఒక లైన్ పెట్టి మధ్యలో పువ్వు రెక్కల్లాగా పెట్టి ఇంకొక లైన్ తో మనం కలిపేసాము. మధ్యలో కూడా ఇంక రెండు లైన్స్ అయితే యాడ్ చేసుకుందాం. పంచే అంచు కుచ్చులు అన్నమాట అవి. ఇక్కడ నుంచి స్వామివారి పంచే అంచుని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. దీంట్లో కూడా బేసిక్ డిజైన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని డాట్స్ అయితే నేను పెట్టేస్తాను. నేను సింపుల్ గా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి డాట్స్ పెట్టుకుంటున్నాను నేను. ఇది బేసిక్ డిజైన్స్. దీంట్లో కావాలంటే మీరు హెవీ డిజైన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ మనకేంటంటే క్లమ్జీ అవ్వకూడదు, డ్రాయింగ్ నీట్ గా కనిపించాలి. ఇక్కడ నుంచి బుజ్జి గణపయ్య ఇరువైపున ఉన్న రెండు కాళ్ళకి మనం చిన్న డిజైన్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా స్టార్ డిజైన్ ని యాడ్ చేసుకుందాం. ఈ డిజైన్ మీరు చూసుంటారు ఇదివరకు. ఈ విధంగా కనిపించినట్టు కొంచెం థిక్గా మనం స్టార్ ని దూరంగా దూరంగా పెట్టుకుందాం. దీంతో మనకి డిజైన్ చాలా అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇటువైపు కూడా సేమ్ అలానే ఎంత వీలైతే అంత గ్యాప్ ఇవ్వండి, దూరం దూరంగా కొంచెం థిక్గా అన్ని ఈక్వల్ గా డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. దాంతో మనకి పంచ్ అనేది చాలా డిజైన్ గా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మన బేసిక్ డిజైన్ వాడడం వల్ల మనకి డ్రాయింగ్ అనేది లుక్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్వామి వారి కుడి చేతిని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాము. ఇది చిటికెన వేలుని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. దానిపైన కొంచెం పెద్దగా ఉండే వేలుని డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇంకొక ఏని ఇటువైపు కూడా సేమ్ అలానే ఇంకొక లైన్ తో స్వామి వారి వేళ్ళను చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. ఇది బొటన వేలు చాలా మందంగా ఉన్నట్టు మనం డ్రాయింగ్ చేసుకున్నాము. స్వామివారి చేతి కడియాలను కూడా మనం చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి స్వామివారి కుడి చేతిని కలిపేసుకున్నాము. ఇక్కడ స్వామివారి ఎడమ చేతిని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం స్వామివారి చేయి లడ్డు పట్టుకొని ఇలా ఫోల్డింగ్ అయి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ విధంగా నేను డ్రాయింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఎం మాదిరిగా 1 2 3 ఇంకొకటి 4 పెట్టేసుకున్నాము. ఇక్కడ నుంచి బొటన వేలు మనకి సగం కనిపిస్తున్నట్టు డ్రాయింగ్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి స్వామివారి పెద్ద లడ్డు చేతిలో ఉన్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుంటున్నాము. అలాగే లడ్డు అని మనకి ఐడెంటిఫై రావడానికి కొంచెం జీడిపప్పు కొన్ని డాట్స్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనకి వినాయకుని స్వామి చేతిలో లడ్డు ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్వామివారి ఎడమ చేయిని కూడా కలిపేసుకున్నాము కంప్లీట్ గా. ఇప్పుడు మనం కుడి చేతితో ఆశీర్వదిస్తున్నట్టు అలాగే ఎడమ చేతితో లడ్డు పట్టుకున్నట్టు స్వామివారి రూపాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి మనం స్వామివారి కంఠాభరణాలని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చాక్ పీస్ ని నేను రెండు ముక్కలుగా చేసి ఈ విధంగా డార్క్ డిజైన్ ని యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంటే మీకు ఇష్టం వచ్చిన లైన్స్ వేసుకోండి. ఇది కూడా ఒక బెస్ట్ బేసిక్ డిజైన్ అని మనం చెప్పుకోవచ్చు. చాక్ పీస్ ని రెండుగా బ్రేక్ చేసి కొంచెం థిక్గా లైన్ తీస్తే చాలు. ఇక్కడ నుంచి ఒక లైన్, ఇటువైపు ఒక లైన్ వేసుకుంటే స్వామివారి కంఠాభరణాలు చాలా అందంగా మనకి కనిపిస్తాయి. ఇక్కడ నుంచి స్వామివారి మెడలో ఉండే జంజరాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుందాం. చెస్ట్ భాగం నుంచి అలా మీదకి కలిపేద్దాం. మన బుజ్జ గణపయ్య చెవులు చూసుకుంటే చాలా సింపుల్ గా ఉన్నాయి. మనం కొంచెం డిజైన్స్ అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చెవి పై భాగాన కొంచెం బ్రాకెట్ పెట్టి ఈ విధంగా పైన ఒక మోదకం మాదిరిగా పెట్టి ఇక్కడ నుంచి పూసలు వేలాడుతూ ఉన్నట్టు మనకి కనిపిస్తాయి ఫ్రెండ్స్. స్వామివారి చెవుల్ని కొంచెం డిజైన్ చేసుకుంటున్నాం ప్రెజెంట్. ఈ విధంగా డిజైన్ ని వేలాడుతున్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుందాము. ఎడమ చెవికి రింగ్ కూడా ఉన్నట్టు మనం డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంది. ఈ విధంగా మనం ఇక్కడ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం బ్రాకెట్ పెట్టుకుందాం. పైన ఒక మోదకం రూపంలో పెట్టుకుందాం. ఇక్కడ కూడా కొన్ని వేలాడుతూ ఉన్నట్టు పూసల్ని డ్రాయింగ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పూసల్ని చాలా ఈజీగా వేలాడుతున్నట్టు డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా పెట్టుకోండి. స్వామివారి చెవి చాలా అందంగా కనిపిస్తాయి. మీరు గణపతి పూజల్లో కూడా చూసుంటారు, ఈ విధంగా డిజైన్స్ ఉంటాయి స్వామివారి చెవుల దగ్గర. ఈ విధంగా మనం చాలా సింపుల్ గా డ్రాయింగ్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి మన బుజ్జగణపయ్య కళ్ళను చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చిన్న చిన్న కళ్ళు, ఇటువైపు కూడా సేమ్ అలానే. స్వామివారి కళ్ళు చెప్పుకోవాలంటే చాలా చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్ అందరికన్నా. సేమ్ అలానే చిన్న కళ్ళను డ్రాయింగ్ చేసుకున్నాము. ఇటువైపు కూడా ఇంకొక అవుట్లైన్ డ్రాయింగ్ చేసుకున్నాము. పైన స్వామివారి కనుబొమ్మల్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఇటువైపు కూడా సేమ్ అలానే స్వామివారి కనుబొమ్మల్ని చాలా పలచగా డ్రాయింగ్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి మన బుజ్జగణపయ్య నుదుటిన త్రిశూలాన్ని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా పెట్టి ఒక లైన్ పెట్టి కిందకి చిన్న కుంకుమ బొట్టు, ఇక్కడ నుంచి మనం ఒక రౌండ్ షేప్ ని పెట్టుకుంటున్నాము. దాని కింద ఇంకొక రౌండ్, దాని కింద ఇంకోటి, దాని కింద ఇంకోటి, రాను రాను చిన్నదిగా పెట్టి మనం ఒక చిన్న డాట్తో ఎండ్ చేద్దాం. మిడిల్లో కూడా మనం ఇంకొక డాట్స్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ కూడా సేమ్, ఇటువైపు కూడా సేమ్, ఇక్కడ కూడా సేమ్. చూశారు కదా ఫ్రెండ్స్, మనం 20 డాట్స్ తో మనం ఇంత అందమైన బుజ్జి గణపయ్యని చాలా ఈజీగా డ్రాయింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. గణపతి బప్పా మోరియా.